సోమవారం పద్దెనిమిది మంది అభ్యర్థులు ఇరవై ఏడు సెట్ల నామినేషన్లను దాఖలు చేసినట్లు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి, నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. దీంతో మొత్తం ఇరవై మూడు మంది అభ్యర్థులు యాభై సెట్ల నామినేషన్లు దాఖలు చేశారని చెప్పారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లలో భాగంగా చివరి రోజైన సోమవారం పద్దెనిమిది మంది అభ్యర్థులు ఇరవై ఏడు సెట్ల నామినేషన్లు దాఖలు చేసినట్లు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి మరియు నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. సోమవారం నామినేషన్లు దాఖలు చేసిన వారిలో భారతీయ జనతా పార్టీ తరపున పులి సర్వోత్తం రెడ్డి రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారని, లింగిడి వెంకటేశ్వర్లు ప్రజావాణి పార్టీ తరపున రెండు సెట్లు నామినేషన్లు దాఖలు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. ప్రజాఏక్తా పార్టీ తరపున బండారు నాగరాజు ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారని వెల్లడించారు. దామెర బాబురావు, ఏలే చంద్రమోహన్, పింగిలి శ్రీపాల్, ఎస్ సుందర్రాజు, పూల రవీందర్, డాక్టర్ కొల్లిపాక వెంకటస్వామి, తలకోల పురుషోత్తం రెడ్లు స్వతంత్ర అభ్యర్థులుగా ఒక్కొక్కరు రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేయగా, కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి, తాటికొండ వెంకట్రాజయ్య, పన్నాల గోపాల్ రెడ్డి, గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, జట్టి శంకర్, బండారు నాగరాజు, గంగిరెడ్డి కోటిరెడ్డి, తండు ఉపేందర్లు స్వతంత్ర అభ్యర్థులుగా ఒక్కో నామినేషన్ దాఖలు చేసినట్లు ఆమె వెల్లడించారు. సోమవారం ఒక్కరోజే మొత్తం పద్దెనిమిది మంది అభ్యర్థులు ఇరవై ఏడు నామినేషన్లు దాఖలు చేసినట్లు కలెక్టర్ వెల్లడించారు.
మేడం.